Welcome back to P F Information Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ మెంబర్ది సుమారుగా fifty two thousand pension amount తక్కువ రావడం జరిగింది. ప్రస్తుతం నేను క్లెయిమ్ సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ పిఎఫ్ మెంబర్ది ఆల్రెడీ నేను క్లెయిమ్ తీసుకొని టూ మంత్స్ అయితే గడుస్తుంది. ప్రస్తుతం అనేది ఈరోజు క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. పిఎఫ్ ఆఫీస్ వచ్చేసి వెస్ట్ బెంగాల్. ఇక్కడ మనము పిఎఫ్ పాస్బుక్ కానీ పిఎఫ్ క్లెయిమ్ స్టేటస్ కానీ చూడాలంటే ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. సో ఈపీఎఫ్ పాస్బుక్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం పిఎఫ్ నంబరు అలానే పాస్వర్డ్ ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూసుకోవచ్చు. సో ఇక్కడ నేను వీరి డీటెయిల్స్ ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, క్లెయిమ్ యొక్క స్టేటస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. వీరు ఆల్రెడీ పిఎఫ్ మరియు పెన్షన్ టోటల్ విత్డ్రా చేసుకున్నారు, కానీ పెన్షన్లో చాలా తక్కువ అమౌంట్ రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే వీరు ఎప్పుడు పెన్షన్ అమౌంట్ ఫస్ట్ తీసుకున్నారనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్లో అయితే పెన్షన్ అమౌంట్ తీసుకున్నారు. So fifty two thousand one twenty five rupees ఇక్కడ ఫస్ట్ టైము అప్లై చేసినప్పుడు సెటిల్ అయింది. కానీ వీరికి టోటల్గా one lakh four thousand change amount అయితే ఉంది. అంటే ఓన్లీ హాఫ్ అమౌంట్ మాత్రమే రావడం జరిగింది. ఓకేనా. సో రెండోసారి అప్లై చేసినప్పుడు ఇది క్లెయిమ్ అనేది తీసుకోలేదు, అప్లికేషన్ ఓపెన్ అవ్వదు కాబట్టి. సో ఇప్పుడు నేను రీసెంట్గా క్లెయిమ్ చేయించినటువంటి అమౌంట్ ఇక్కడ మనము చూడవచ్చు. సేమ్ అమౌంట్ ఫస్ట్ టైం ఎంతైతే అమౌంట్ అప్లై అయిందో సేమ్ అమౌంట్ ఇక్కడ మనకు, అంటే ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు హాఫ్ అమౌంట్ మాత్రమే రావడం జరిగింది. ఓకే, ఇప్పుడు మనం రెండోసారి అప్లై చేసినప్పుడు బ్యాలెన్స్ అమౌంట్ ఎంతైతే ఉందో fifty two thousand one twenty five rupees settle అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు క్లెయిమ్ సెటిల్ అయినప్పుడు డేట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి నైన్త్కి అయితే క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. సో పిఎఫ్ ఆఫీస్ వచ్చేసి west Bengal. So local P F office అయితే కొంచెం తొందరగా చేయవచ్చు, కానీ వేరే స్టేట్లో ఉన్నటువంటి పిఎఫ్ ఆఫీస్ అయితే టైం పడుతుంది. Two months, one month, one month forty five days ఆ విధంగా టైం అనేది పడుతుంది పిఎఫ్ ఆఫీస్ని బట్టి. అలానే ఇక్కడ మనము మెంబర్ ఐడిని కూడా చెక్ చేసుకోవచ్చు. సేమ్ మెంబర్ ఐడి ఇక్కడ మనము ఎండింగ్ నంబర్ ఇక్కడ చూసుకోవచ్చు. అలానే రీసెంట్ మెంబర్ ఐడి రెండు కూడా సేమ్ మెంబర్ ఐడి. ఓకేనా. ప్రజెంట్ కంపెనీకి ట్రాన్స్ఫర్ అయ్యింది, కానీ ప్రజెంట్ కంపెనీ నుంచి క్లెయిమ్ చేసినప్పుడు పెన్షన్ క్యాలిక్యులేషన్లోన చాలా వ్యత్యాసం అనేది జరిగింది. సాధారణంగా మనం చూస్తూ ఉన్నాం, నేను కూడా కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను, ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ తక్కువ రావడం. కానీ ఇక్కడ మనం చూసినట్టయితే half amount fifty two thousand amount తక్కువ రావడం జరిగింది. సో ఈ విధంగా మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. నా యొక్క ఫ్రీ టైంలో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.